అందరికీ నమస్కారం అండి. ఇదేంటనుకున్నారు? ఆనాల సూర్యనారాయణరావు గారి కామెర్ల వైద్యం, కామెర్ల మందు. అదేనండి బాబు, వెల్ల మందు. మా పేషెంట్లు ఇంత స్పీడ్గా ఇంత వేగంగా ఎలా పంపిస్తున్నారు, అసలు మందు ఎలా తయారు చేస్తున్నారు అని మాకు ఫోన్లు చేసి ప్రతిరోజు అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో చూస్తున్నారు కదా. మాకు ఫోన్ చేసి ఆర్డర్ చేసిన వాళ్ళకి, అలాగే మా మందు వాడి ఈ మందు చాలా బాగుందని వేరే వాళ్ళకి నెంబర్ ఇచ్చిన వాళ్ళకి, వాళ్ళ ఆర్డర్ మేరకు మేము మందు తయారు చేసి ప్రతిరోజు ఇంత ఫ్రెష్గా మీరు పేషెంట్లు అంత దూరం రావాల్సిన అవసరం లేకుండా మేము మందు పంపించేస్తున్నాం. ఇది చాలా చక్కనైన దివ్యమైన ఔషధం అండి. మాకు ఫోన్ చేసిన తర్వాత వాళ్ళ ఇబ్బంది తెలుసుకుని వాళ్ళకి సరిపడ మోతాదు తయారు చేసి ఈ మందుని ఎవరూ డూప్లికేట్ చేయకుండా, అలాగే మా మందు వాళ్ళు తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో నిల్వ చేసి బ్లాక్ చేయకుండా మా తాతయ్య గారి ఫోటోతో ఉన్న ప్యాకెట్, అలాగే వెనక వైపు మీకు ఏ డౌట్ వచ్చినా ఫోన్ నెంబర్ను ముద్రించి ఈ కవర్లో మందు ఇస్తున్నాం. ఈ మందు కామెర్లో రకాలకి ఒక రకం కాదండి బాబు. పచ్చ కామెర్లు, ఉప్పు కామెర్లు, ఎర్ర కామెర్లు, తెల్ల కామెర్లు, ఎండి కామెర్లు, దాంతోపాటు లివర్ మీద వచ్చే వ్యాధులు, liver cirrhosis, fatty liver, hepatitis, H B S positive, S G O T, S G P T levels, gall బ్లాడర్లో stones ఉన్న వాళ్ళకి, అలాగే ముఖ్యంగా ప్యాంక్రియాస్కి ఈ మందు ఇతర లివర్ సంబంధిత వ్యాధులకి బాగా మా తాతయ్య గారు తయారు చేసిన ఔషధం, దివ్యమైన ఔషధం, అద్భుతంగా పనిచేస్తుందండి. అలాగే ఈ మందు ఆల్కహాల్ చేసేవారికి లివర్ వ్యాధి రాకుండా, ధూమపానం చేసేవారికి లంగ్స్ పాడైపోకుండా, చిన్నపిల్లల్లో పెద్ద పిల్లల్లో ఆకలి లేని వారికి ఈ మందు ఎంతో బాగా పనిచేస్తుంది. ఈ మందు గర్భిణీ స్త్రీలకు, పుట్టిన శిశువులకు, కామెర్లు ఉన్న వాళ్ళకి ఈ మందు వాడవచ్చు. అప్పుడే పుట్టిన బిడ్డకు కామెర్లు వస్తే ఆ జన్మనిచ్చిన తల్లి మందు వేసుకుని బిడ్డకు పాలిస్తే కామెర్లు తగ్గిపోతాయి. చాలా ఆశ్చర్యకరం కదండి. ప్రతి పేషెంట్కి మేము ఐదు ప్యాకెట్లు ఇస్తున్నాం. ప్రతి పేషెంట్ కూడా మేము ఇచ్చే మోతాదులో ఐదు ప్యాకెట్లు ఇస్తున్నాం. దానికి పత్యంలో వివరంలో పేపరు, విజిటింగ్ కార్డు అందులో సమకూర్చి మీకు ప్రతిరోజు వచ్చే ఫోన్లు బట్టి దూర ప్రాంతాల వారికి మేము కొరియర్ చేస్తున్నాం. అలాగే దూర ప్రాంతాలు అనగా నెల్లూరు, ప్రకాశం, అవనిగడ్డ, ఖమ్మం, అనకాపల్లి, బెంగళూరు, ఇచ్చాపురం, వైజాగ్, పార్వతీపురం, ఇలా ఇతర దూరాలకి మేమే నేరుగా స్వయంగా మందు తయారు చేసి మా బస్ స్టాండ్కి అంటే రామచంద్రపురం డిపోకి వెళ్ళి కొరియర్ సర్వీస్లో దూర ప్రాంతాలు కొరియర్ కొట్టించి మందు పంపించేస్తున్నాం. ఈ వీడియో అందరికీ షేర్ చేయవలసిందిగా, ప్రతి ఒక్కరికి తెలియాల్సిందిగా మీరు షేర్ చేస్తారని నా విన్నపం.